హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ డబ్బు చినిగి సంచిలో పడిపోయింది. దుప్పటి కప్పుకున్న చలి ఆగట్లేదు. తిన్న భోజనం తిన్న ఆకలి తీరట్లేదు. నీరు తాగిన దప్పిక తీరట్లేదు. ఎవరున్నారు నాకు? ఎవరున్నారు నాకు? మందిరానికి వెళ్ళి నీ భార్య నీకు భేదం చూపించిందేమో. మందిరానికి వెళ్ళి నీ కూతురే కొడుకే. డాడీ నువ్వు ఇంతే, నువ్వు తాగుబోతువి, నువ్వు ఇంతే, మమ్మల్ని పట్టించుకోండి, బ్రతికింతే. డాడీ మిమ్మల్ని సరిగ్గా చదివించలేము అని నీ నిలబడ్డావు. నీ కాలేజీలో ఒంటరిగా నిలబడ్డావు, నీ వ్యాపార స్థలంలో ఒంటరిగా నిలబడ్డావు, నీ పనిలో ఒంటరిగా నిలబడ్డావు, పరిచయంలో ఒంటరిగా నిలబడ్డావు, ఒక్కడు అయిపోయావు. అయితే దేవుడు చెప్పిన మొదటి మాట, మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ వద్దకు వస్తును వత్తును వత్తునని ఏ మాట అయితే చెప్పాడో వచ్చాడైనా, వచ్చాడైనా, వచ్చాడైనా. ఏ భేదం లేదు, ఏ భేదం లేదు. నీ ఒంటరితనం ఈరోజు తొలగించిపోతున్నాడు. పేతురు ఏమి దేవుని శిష్యుడుగా ఉన్న జీవితంలో అద్భుతాన్ని చేశాడు దేవుడు. చప్పట్లు కొట్టండి, మీరు నమ్మండి, ఏ భేదం లేదు ఆయనకి. కూడా వ్యభిచారం చేస్తున్నప్పుడే వ్యభిచారిగా.